హలో ఫ్రెండ్స్, మేమైతే ఈ విధంగా ఎండబెట్టుకుంటాము. ఈ విధంగా గాలి అయితే పడతాము. చూడండి, చూపిస్తాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా చాలా బాగుండాలనేసి మేమైతే ఈరోజు అయితే సోలు ఎండబెట్టేసాము. చూడండి, ఎండబెట్టిన తర్వాత అయితే ఈ విధంగా అయితే, అది కూడా గట్టిగా ఎండ ఉంటేనే ఎండుతుంది, లేకపోతే ఎండదు. కాబట్టి మేమైతే ఎండబెట్టేసాము. చూడండి, ఎండిపోయింది కూడా. మేమైతే ఆటో కోసం వెయిటింగ్. ఆటో అయితే ఈ మధ్యలో ఆటోలతో కాబట్టి తొక్కించడం, ఎద్దులతో కాకుండా. ఆటో వాడు వచ్చేసి అయితే పని స్టార్ట్ చేసాడు. చూడండి, కలంలో కాకుండా అయితే మేమైతే ఊరి సీసీ రోడ్లో అయితే తొక్కించడం జరుగుతుంది. చూడండి, చుట్టూ తిప్పడానికి అవ్వకపోతే ఇలాగైతే ఎండబెట్టేసారు మా వాళ్ళు. ఇలా అయితే అవ్వదనేసి పని మళ్ళీ అయితే మేమైతే ఒక ఎదురు కూడబెట్టుకొని ఈ విధంగా అయితే చేసామన్నమాట. చూడండి, అక్కడైతే చుట్టూరు కూడబెట్టేసాము. ఈ కర్ర సహాయంతో అయితే మేమైతే ఎక్కువగా ఉపయోగిస్తాము. ఎందుకంటే కిందనున్నది పైకి రావాలంటే ఈ కర్రతోని దాన్ని చుట్టాలి. పిల్లలు అయితే చూడండి ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు ఆటలు ఎక్కేసి. ఈ కర్ర సహాయంతోనైతే మేమైతే ఎక్కువగా వాడతామన్నమాట ఈ సోలు తొక్కించేటప్పుడు. ఎందుకంటే కిందనున్నది పైన అవుతుంది అనమాట కర్రతో తిప్పితే. చూడండి, ఈ విధంగా అయితే చేస్తారు. మీ ఊర్లో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఈ వీడియో నుంచి చివరి వరకు చూడండి, మీకైతే బాగుంటుంది, నచ్చుతుంది కూడా. నాకైతే సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారనేసి నేనైతే అనుకుంటున్నాను. చూడండి, మా ఊర్లో అయితే ఈ విధంగా అయితే సోలు అయితే తొక్కించడం జరుగుతుంది. చుట్టుపక్కల ఉన్నది అయితే ఒక ఎదురు కూడబెట్టడానికి మా వాళ్ళు అయితే అక్కడ చుట్టూది తెచ్చేస్తున్నారు. ఒక ఎదురు పోగొట్టారు, రౌండ్ సర్కిల్ తిప్పడానికి అయితే బాగుంటుంది అనేసి ఈ విధంగా అయితే అవుతుంది అనమాట. తర్వాత అయితే చూడండి, కొన్ని అయితే అయిపోయింది. చివరికి అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. మా ఊర్లో అయితే, మా విలేజ్లో అయితే ఈ విధంగా అయితే చేస్తారనమాట. చూడండి, ఈ విధంగా అయితే చివరికి అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, కొద్దిగా అయితే ఉంది ఇంకా. ఇలాగ అయిపోయిన తర్వాత అయితే మేమైతే గాలి పట్టడం అయితే చేయడం జరుగుతుంది. ఇప్పుడు టైం అయిపోయింది కాబట్టి మనమైతే బస్తాల్లో ప్యాకింగ్ చేసి మంచు పడకుండా అనమాట. ఈ సీజను ఎక్కువ మంచు పడిపోతుంది కాబట్టి బస్తాల్లో పెట్టేసి మేమైతే రేపటికి గాలి పట్టడం జరుగుతుంది అనమాట. చూడండి, మీ ఊర్లో కూడా ఈ విధంగా చేస్తే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, మన వాళ్ళు అయితే బస్తాల్లో నింపేస్తున్నారు. ఈ నింపిన తర్వాత అయితే మేమైతే పక్కకు పెట్టేసుకుంటాము.
మా ఊర్లో సీసీ రోడ్డు ఉండడం వల్ల అయితే ఈ విధంగా అయితే ఊర్లోనే సోలు తొక్కించడం, గాలి పట్టడం చేస్తున్నాము. లేకపోతే వేరే దగ్గర అయితే కలాల్లో ఉంటాయి, కలంలు, వాటికైతే తీసుకెళ్ళి అయితే ఎండబెట్టి ఇలా చేస్తారనమాట. చూస్తున్నారు కదా, మా వాళ్ళు అయితే చివరికి వచ్చిన తర్వాత అయితే అందరూ బస్తాలకి నింపడానికి హడావిడిగా ఉన్నారు. మరి అయితే రేపటికైతే ఈ విధంగా అయితే గాలి పడుతున్నారు అనమాట. గాలి పడితే ఆ పొట్టు అంతా ఎగిరిపోద్ది అనమాట. గింజ అయితే కింద రాలుతుంది. రాలిన తర్వాత అయితే మన అయితే సేట సాయంతో ఆ తుక్కు పడేటప్పుడు వాటితో విసిరి కొడతారనమాట. విసిరి కొడితే తుప్పు ధూళి అన్నీ వెళ్ళిపోద్ది అనమాట. గింజ గింజ ఉంటుంది. ఈ విధంగా అయితే చేస్తారు చూడండి. లాస్ట్ ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే మళ్ళీ తుక్కు ఉంటుంది కాబట్టి, ఇలాంటి డస్ట్ ఉంటుంది కాబట్టి, మేమైతే చిన్న చిన్న డస్ట్ ఉంటుంది కాబట్టి దీంతో ఈ జల్లెడతో అయితే మేమైతే, ఇదిగో చూడండి జల్లెడ, దీంతో అయితే ఇలా ఊపిన తర్వాత అయితే ఆ డస్ట్ పైన ఉండిపోద్ది, గింజ మళ్ళీ కిందకి వెళ్ళిపోద్ది. అలా చేసి అయితే మేమైతే చేసుకుంటాము. మీరు కూడా ఇలా చేసినట్టయితే కామెంట్ చేయండి తప్పక. చూస్తున్నారు కదా, మీకైతే వీడియో నచ్చినట్టు చివరిగా ఇదిగో ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత అయితే మేమైతే మా చేతిలో రాగి సోలు మా చేతిలో అందినట్టు అనమాట. ఇదిగో బస్తాలు కట్టేసి మేమైతే ఇంటికి
అయితే పెట్టుకుంటాము. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే చేసుకోండి, ఫాలో చేసి ఉంచండి మన పేజీని. నేను వీడియోలు మరిన్ని.